ప్రపంచం పిచ్చి పట్టింది, వాడిని చోటు చేసుకుంది. డబ్బు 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 డబ్బు, ఎవరిని ముంచైనా డబ్బు, ఎవడి కడుపులు కొట్టైనా డబ్బు, హరామైన పర్వాలేదు డబ్బు, కట్నాలైనా లంచాలైనా డబ్బు డబ్బు డబ్బు. ఒకడికి పదవి పిచ్చి అమీర్గా ఉండాలి, ఒకడు ముతవల్లిగా ఉండాలి, ఒకడు ప్రెసిడెంట్గా ఉండాలి, ఒకడు సెక్రటరీగా ఉండాలి. దానికోసం దేనైనా చేస్తాడు. పిచ్చి పదవి వ్యామోహం. ఏముంది ధర్మ అవగాహన? సోదరుడు సాద్ బిన్ ముఆద్ రదియల్లాహు తఆలా ఆరు సంవత్సరాలు జీవించాడు, ముప్పై సంవత్సరంలో కలిమా చదివాడు, ముప్పై ఆరు సంవత్సరాలు చచ్చిపోయాడు. కానీ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఏం చెప్పారో తెలుసా? నబీ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, సాద్ బిన్ ముఆద్ రదియల్లాహు తఆలా అన్హు మరణ వార్తతో అల్లాహ్ యొక్క సింహాసనం కూడా కంపించింది. నువ్వెన్ని సంవత్సరాలు బతికావన్నది బేస్ కాదు, ఎలా బ్రతికావన్నది ఇంపార్టెంట్. ఒక నీతిమంతుడిగా, ఒక పరిశుద్ధుడుగా, కద్ అఫ్లహ మన్ జక్కాహా, నీ ఆత్మను పరిశుద్ధపరచుకుని జీవిస్తే నాలుగు రోజులు చాలు. ఎంతో మందిని ఇబ్బంది పెట్టావు, ఏకఛత్రాధిపత్యం వర్ధిల్లాలి అని చెప్పేసి నా మాట వేదంగా భావించావు, అందరినీ ఇబ్బంది పెట్టావు, అన్నదమ్ములు ఇబ్బంది పెట్టావు, తల్లిదండ్రులు ఇబ్బంది పెట్టావు, ఇరుగు పొరుగుని ఇబ్బంది పెట్టావు. నువ్వు వంద సంవత్సరాలు బతికిన వ్యర్థం పోయాడు దుర్మార్గుడు అనుకుంటుంది లోకం. కానీ నువ్వు పోయిన రోజున నెంబర్ వన్, ఏ నెంబర్ వన్ ఆత్మ జీవనం. కిసే భీ ఏక్ బాత్ బోల్తా नहीं, ఒక్కళ్ళు ఒక మాట అండు. తల్లిదండ్రులు బాగా చూసుకున్నాడు, భార్య బిడ్డల్ని చాలా ప్రేమించాడు, ఇరుగు పొరుగుతో తక్కువ లేవు, నికాలస్తాండి. క్వాలిటీ నెంబర్ వన్ చాలు, కొన్ని రోజులైనా చాలు. నబీ సల్లల్లాహు అలైహి వసల్లం వారి సమక్షంలోనే ఒక జనాజా వెళుతుంది. సహాబాలందరూ అంటున్నారు, మంచోడండి, చాలా మంచోడండి, చాలా మంచి పనులు చేశాడు. అంతలోనే ఏమంటున్నాడు, మంచోడండి, అచ్చా ఆద్మీ హై, నేక్ ఆద్మీ హై. నబీ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు, జన్నత్ వాజిబ్ హోగా, అతనికి జన్నత్ వాజిబ్. మరో సందర్భంలో మరో జనాజా వెళుతుంది, డూప్లికేట్ అంటే వాడు అసలు ఎంతో మందికి అప్పులే కొట్టాడు, ఎంతో మందిని ఏడిపించాడు, ఎన్నో రకాలైనటువంటి మాటలు కల్పించాడు, మో దుర్మార్గుడు అండి. ఉన్కే లియే జహన్నం వాజిబ్ హోగా, జహన్నం. ఏం కావాలి? ఎప్పుడైనా చచ్చిపోయేటువంటి జీవితంలో దుర్మార్గుడిగా ఉంటావా? శాశ్వతమైనటువంటి జీవితంలో స్వర్గం లభించేటువంటి పుణ్యపురుషుడిగా జీవించి వెళ్తావా? డిసైడ్మెంట్ అయితే ఏముంది ధర్మం? ఏదో వస్తున్నా వెళ్తున్నా. సోదరులారా, ఆనాడు వాళ్ళు ధర్మం మీద ఎలాంటి అవగాహన చేసుకున్నారో ఆలోచించండి.